హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుముడు పచ్చడనండి. ఈ సీజన్లో మామిడికాయలు చాలా దొరుకుతాయి కదా. ఇలా ఒక టెన్ మినిట్స్లో రెడీ చేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనకు పప్పంచికి, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అట్లా నిలువ కూడా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. చూడండి, నచ్చితే ట్రై చేయండి. ముందైతే మనము మామిడికాయలు ఎన్ని కావాలనో అన్ని తీసుకొని దీన్ని అయితే మంచిగా చెక్కు తీసేసుకుందాము. ఇట్లా అంతా మొత్తం క్లీన్ చేసేసుకొని రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇంకా మనం తురిమే దాంతో తురుముకోవాలి. మిక్సీలోనైతే వేసుకోవద్దు, మెత్తగా అయిపోతుంది. మనము కొబ్బరి గీరడంతో గీరితేనే బాగుంటుంది. ఇట్లా మొత్తం అంతా సన్నగా మంచిగా గీరుకోవాలి. మీకు ఎంత కావాలో అంత రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి దీన్ని. మనమైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాము. దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కడాయి బాగా వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు వేసుకొని త్వరగానైతే మనం వేయించుకుందాము. మీ క్వాంటిటీని బట్టి ఈ ఇవి వేసుకోవాలి, మెంతులు, ఆవాలు, జీలకర్ర. చూడండి, కొంచెం వేగిపోతే సరిపోతుంది. స్టవ్ ఆపేసుకుందాము. చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుందాము దీన్ని. చూడండి, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ పౌడర్ ఉంది కదా, అందులో మనం మిక్సీ చేసుకున్న పౌడరు, తగినంత కారము, తగినంత ఉప్పు వేసుకొని అంతా మూడుని మంచిగా మిక్స్ చేసుకున్నాము. మీరు ఎంతైతే తురుముడు క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని బట్టి మీ కారాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒకటి మామిడికాయ తీసుకున్నా పెద్దది. చూడండి, ఇదంతా కలిపి పక్కకు పెట్టేసుకొని మనం పోపు రెడీ చేసుకుందాము. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని కడాయి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. పోపుకి కదా కొంచెం ఎక్కువనే ఉండాలి ఆయిల్. కొంచెం ఆవాలు జీలకర్ర ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఆవాలు జీలకర్ర అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకొని ఇవి బాగా రంగు మారాలి. పచ్చడిలో కొంచెం శనగపప్పు, మినపప్పు ఇన్స్టెంట్గా దాంట్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తింటుంటే మధ్యలో మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది.
చూడండి, శనగపప్పు మినపప్పు అయిన తర్వాత మనం రెండు మూడు ఎండుమిరపకాయలు, ఒక రెండు మూడు వెల్లుల్లి కొట్టేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకుందాము. కొంచెం చల్లగా అయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, అందులో పోపు వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మంచిగా ఒకసారి కలిపేసుకొని చూడండి, వేడి వేడి ఇన్స్టెంట్గా చేసుకున్న మామిడికాయ తురుముడు పచ్చడి రెడీ అయిపోయింది. ఇదైతే రైస్, ఇడ్లీ, దోశ దాంట్లోకి అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching.